ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Telugu Rushi TV మహాప్రేక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇక విశ్వావసునామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఆదాయము 14, వ్యయము 2,
చేసినాక
రాజపూజము 4, అవమానము 3గా ఉన్నది.
నవ్వే అంటే ఏడుస్తుంది.
ఇక మిథున రాశి వారి యొక్క గ్రహచార గోచారాలన్నీ కూడా చూడగా ఈ రాశి వారందరికీ గ్రహ ప్రభావంచే యోగదాయకంగానే ఉంటుంది. వీరికి మంచి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు మంచి సలహాలు సహాయాలు చేయుట, ఆలోచనా శక్తి, ఎలాంటి సమస్యలనైనా కూడా పరిష్కారం చేయగలుగుతారు. శక్తి చాతుర్యాతో నష్టద్రవ్య లాభాన్ని పొందుతారు. సాంఘికంగా మంచి ఔన్నత్యం కలుగుతుంది. ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. సంతానము కుటుంబరీత్యా ఊహించని కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. గృహంలో ఈ సంవత్సరము వివాహాది శుభకార్యాలు జరుపుకోగలుగుతారు. ధన ఒత్తిడి ఉన్నను తట్టుకోగలుగుతారు. సంఘంలో గౌరవాదులు మర్యాదలు పెరిగిపోతాయి. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలిగే అవకాశాలు ఉన్నాయి. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి, కలతలు ఏర్పడతాయి. ప్రయాణానందు ఒత్తిడి, నరముల బలహీనత, అదేవిధంగా భార్యకు గర్భస్రావ దోషాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
స్థిరాస్తులు అమ్మకము లేదా అప్పులు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. మత్తు పానీయ సేవలు గుప్తంగా పాపంలో దిగుట వలన కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. ఇతరుల మేలు కొరకు ప్రాకరావట జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. చోర భయము అంతరింగకముగా వృద్ధి చెందుట జరుగును. ఆప్తమిత్రులతో కలహాలు కలుగుతాయి. గృహ నిర్మాణాలు చక్కగా కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలాన్ని ఖచ్చితంగా కొనగలుగుతారు. మొత్తం మీద ఈ యొక్క MITHUNA RASI వారికి
చేసినాను. చేసినావు కదా.
యోగకాలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క MITHUNA RASI వారికి ఉద్యోగాలు చేయవారికి అన్ని విధాలుగా లాభిస్తుంది. పనికి తగిన గుర్తింపు పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు జరుగుతాయి. ప్రత్యేకమైన గుర్తింపు ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి యాజమాన్యం యొక్క మన్ననను పొందగలుగుతారు. మన్ననలు పొంది లాభాలు కూడా దక్కించుకుంటారు. ప్రత్యేకమైనటువంటి హోదాతో మరో కంపెనీకి మారే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగాన్ని నిరుద్యోగులు సంపాదించుకుంటారు. ఇక పర్మనెంట్ కాని వారికి సంవత్సరము ఖచ్చితంగా పర్మనెంట్ ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమనే చెప్పుకోవాలి. ప్రజల్లో మంచి గుర్తింపు పొందగలుగుతారు. అధిష్టాన వర్గంలో వారితో కూడా మంచి మైత్రి ఏర్పడుతుంది. గుర్తింపు పొంది పార్టీలో ఏదో ఒక పదవిని తప్పక సాధించుకోగలుగుతారు. మీరు చేయు పనుల వల్ల మీకు చక్కటి పేరు ప్రఖ్యాతాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా ధనము కూడా మంచి నీళ్ళ వల్లే ఖర్చు చేస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా కూడా దక్కించుకుంటారు. ఒక రకంగా ఎన్నికల్లో పోటీ చేసినా కూడా గెలవగలుగుతారు. ఈ సంవత్సరము కళాకారులకు గురుబలం అంతంత మాత్రంగానే ఉందని చెప్పుకోవాలి.
సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండటం వల్ల వీరికి కొద్దిగా అనుకూలంగా లేకపోవచ్చు. అంటే శ్రమకు తగ్గ ఫలితాలు రావు. నూతన అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చి రానట్టుగానే ఉంటాయి. మీకు రావాల్సినటువంటి అవార్డులు పక్క వారికి పోయే అవకాశాలు ఉంటాయి. టీవీ సినిమా రంగాలు ఉన్నవారికి కొన్ని కొన్ని సందర్భాల్లో విజయాలు తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు యోగకాలంగా ఉంటుంది. వ్యాపారం చేయు వారికి అందరికీ కూడా పట్టిందల్లా బంగారం అన్నట్లుగానే ఉంటుంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు అనుకూలమైన కాలం అని చెప్పుకోవాలి. మంచి వ్యాపారాలు జరిగి చక్కటి లాభాలు పొందగలుగుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టుతారు. జెయింట్ వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్నవారికి, నూతన కాంట్రాక్ట్ వారికి లాభదాయకంగా ఉంటుంది. సరుకులు నిల్వ చేయు వారికి బాగానే ఉంది. బంగారం, వెండి వ్యాపారాలు చేయు వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సంవత్సరము విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఊహించినంత మార్కులు రాకపోవచ్చు, కానీ ఉత్తీర్ణత మాత్రం పొందగలుగుతారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారు మంచి ర్యాంకులు పొందలేక, అయితే వీళ్ళు ఎక్కడైతే అనుకున్నారో, ఎక్కడ కోరుకున్నారో ఆ సీట్లను పొందలేకపోతారు. విదేశీ చదువులు రాణించవు. క్రీడాకారులకు మాత్రం కొంత మేరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. విజయాన్ని సాధించగలుగుతారు. అవకాశాలు కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే ఫలిస్తాయి. అధిక దిగుబడి పొందుట, ఆర్థికంగా స్థిరపడగలుగుతారు. రుణాలు కూడా తీర్చుకోగలుగుతారు. ప్రభుత్వం వారి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. కౌలుదారులకు అనుకూలంగానే ఉంటుంది. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీత లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యలు చెరువులో చేయు వారికి కూడా విశేషంగా లాభాలు వస్తాయి. ఆనందంగానే ఉంటారు. ఈ యొక్క మిథున రాశి వారి స్త్రీలకు ప్రత్యేకించి గ్రహబలం బాగా ఉండడం వల్ల మీ మాటకు ఎదురు లేకుండానే ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీ యొక్క సహాయ సలహాలు తీసుకుంటారు.
ఉద్యోగాలు చేయవారికి అధికారుల యొక్క ప్రమోషన్లు, మన్ననలు పొందగలుగుతారు. ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ యొక్క పేరు పైన కొనగలుగుతారు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రాజకీయాల్లో ఉన్నటువంటి స్త్రీలకు ఏదో ఒక పదవి తప్పకుండా లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు సులువుగా డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువ శాతం మాత్రము పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో భార్యాభర్తలిద్దరు కూడా ఎడబాటుగా ఉన్నట్లయితే ఈ సంవత్సరము ఖచ్చితంగా కలుసుకోగలుగుతారు. నిరుద్యోగ స్త్రీలకు కూడా ఏదో ఒక ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. మొత్తం మీద యొక్క రాశి స్త్రీ పురుషాదులకు శని రాహు కేతుల ప్రభావంచే అన్ని విధాలుగా యోగదాయకంగానే ఉందని చెప్పుకోవాలి. సుఖ సంతోషాదులు సంఘంలో మంచి స్థితి, స్థిరత్వం పొందగలుగుతారు. ఇత్యాది శుభాలు అన్నీ పొందగలుగుతారు. మీ మాటకు కూడా ఎదురు ఉండదు. ఇక గ్రహచార గోచారాలు బాగానే ఉన్నందువల్ల మీ పైన నరదృష్టి, దుష్టశక్తులు పనిచేసిన, ఇతరులకు మీ పైన అసూయ, ద్వేషము ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కావున చక్కగా మిథున రాశి స్త్రీలు పురుషులు అందరూ కూడా చక్కగా సోమ శనివార నియమాలు పాటించండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ శివపరమాత్మకు చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే శుభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవాలి.